Hello friends, welcome to Attammas kitchen. This is Lakshmi. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రసాదం పులిహార. ఇది సేమ్ టెంపుల్లో పెట్టే పులిహారం టేస్ట్లో చాలా అదిరిపోతుంది. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. మీరే చూడండి. దీని గుజ్జు ఒకసారి తయారు చేసుకు పెట్టుకుంటే మీకు బయటే ఒక టూ త్రీ మంత్స్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం పొడవు ఉంటుంది కూడా. ఇది ఇది బ్యాచిలర్స్కు ఇంకా రూముల్లో ఉండేవాళ్ళు చేసి ఇంటి దగ్గర చేసి అట్టుకెళ్తే ఈజీగా రైస్ వండుకొని కలిపేసుకోవచ్చు. చాలా ఈజీ. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ చింతపెట్టు చింతపండు నానబెట్టుకొని చెట్టుకోవాలి. తర్వాత దానిని రసం వీడియోలో చూపించినట్లు తీయాలి. నీళ్ళు తక్కువ వేసి చిక్కగానే పిండుకోండి, లేకపోతే ఉడకడం చాలా ఆలస్యం అయిపోతుంది. ఆ తరువాత యాభై గ్రాముల వేరుశనగ గుళ్ళు, యాభై గ్రాముల శనగపప్పు, ఇరవై గ్రాముల మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసి ఎనిమిది పచ్చిమిరపకాయలు, పది అల్లం ముక్కలు వేసి పది గ్రాముల అల్లం ముక్కలు వేసి వేపుకోవాలి. అవి వేగాక అందులో ఈ చింతపండు రసం వేసి చిన్న మంట మీద ఉడకనియ్యాలి. మూత పెట్టడం మర్చిపోకండి, మీదకు చిందేస్తుంది. తర్వాత దానిలో తగినంత ఉప్పు వేసి చివరిలో ఉప్పు చూసుకుని మనకి కావాలితే కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా దగ్గర పడుతుంది అనగా ఫైవ్ మినిట్స్ ముందు చిన్న బెల్లం ముక్క వేయండి. దాని టేస్ట్ అంతా దాంట్లోనే ఉంటుంది. ఒక యాభై గ్రాముల బెల్లం ముక్క వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మీ చింతపండు పులుపు బట్టి బెల్లం టేస్ట్ అనేది ఉంటుంది. అలా నూనె పైకి తేరేదాకా ఉడకనివ్వండి. ఆ తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేయండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా ఇందులోనే వేసుకోవచ్చు, లేకపోతే తర్వాత కూడా కొంచెం కలుపుకోవచ్చు. ఇందులోనే పోపులు వేగేటప్పుడు పసుపు వేయడం మర్చిపోకండి. ఆ తర్వాత అన్నాన్ని కొంచెం పదునుగా వాచుకొని చెట్టుకోండి. దాన్ని ఆరనివ్వండి. ఆరాక కొంచెం లైట్గా పసుపు, నూనె వేసి ఈ పేస్ట్ వేసి కలుపుకుంటే రెడీ అవుతుంది మన ప్రసాదం పులిహోర. ఇది ముందులో లైట్ కలర్లో ఉంటుంది, కలిపేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్కి మంచి కలర్ వచ్చేస్తుంది. ఇది క్యారేజీస్కి గట్టా హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. రైస్ పెట్టుకుంటే ఈ గుజ్జు రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా పులిహోరం చేసేసుకోవచ్చు. ఈ గుజ్జు ఒక్కసారి చేసి పెట్టుకుంటే మీరు మీ పని సగానికి సగం తగ్గిపోతుంది కూడా. మీ హాస్టల్లో చదివే పిల్లలకు గట్టా కూడా బాక్సులో పెట్టి ఇచ్చారంటే రూముల్లో ఉండే బ్యాచిలర్స్ గట్టా ఈజీగా పులిహోరం కలిపేసుకోవచ్చు కావలసినప్పుడల్లా. తిరుపతి ప్రసాదం పులిహోర గుర్తుకు రాకపోతే నన్ను అడగండి, చేసి చూడండి ఫస్ట్, కమ్మగా ఉంటుంది, మీరే చూస్తారు. అమృతం అనకపోతే అడగండి నన్ను. ఈ పులిహోరానికి వేరుశనగ నూనె వాడండి, అది చాలా టేస్ట్గా ఉంటుంది. Please subscribe, like and share. Please subscribe చేయండి ఫ్రెండ్స్.